ఆ?
చర్చ్ ఉంది పూర్వం నుంచి, ఒక పదేళ్ళ నుంచి,
ఎక్కడా?
ఈ ఉగలాదేవి గుడి దగ్గరలో.
అవును, ఆ పక్కనే, గుడి పక్కన. ఆ.
ఆ, ఒక పది ఒక నెల నుంచి ఎవ్రీ వన్ అవర్ కి బెల్ పెట్టేసి
ఉమ్. ఆ.
ఆ, వాళ్ళ సూత్రం చెప్పడం, టైం చెప్పడం ఇవి చేస్తున్నారు.
ఉమ్. అవును.
ఆ, అది చాలా డిస్టర్బెన్స్ గా ఉంది. వీళ్ళు టెంపుల్ ఇన్స్పెక్టర్ కి, డిప్యూఓకి వీళ్ళందరికీ కంప్లైంట్ చేసి వాళ్ళు పట్టించుకోవటంలా.
హ, వాళ్ళంతా చవటలు కదా నాన్న. వాళ్ళంతా ఆ,
పైగా నా మీదనే నాకు ఇక్కడ షాప్ కూడా ఒకటి ఉంది పైన గుడి దగ్గర.
ఆ, ఆ,
నేను మీరు నన్ను డైరెక్ట్ గా చూస్తే గుర్తుపట్టేస్తారు.
ఆ, ఆ.
ఇంక నేను వాళ్ళని ఎక్కువ అపోజ్ చేయలేను అనమాట.
ఆ, పోనీ ఓ పని చేద్దాం. అంటే నాన్న ఇప్పుడు ఆ, ప్రతిదానికి ఎవరో ఒకళ్ళు వచ్చి ఉపకారం చేయలేరు. ప్రాబ్లం ఏంటంటే మనం ఆ, మైక్ మైకే మందని చాలా ఏళ్ల క్రితం నేను చెప్పాను. అంటే వాళ్ళు మైక్ పెట్టి గంట గంటకి పెంట చేస్తున్నారు కదా. మన ఊళ్ళో అదే టైంకి మన భగవద్గీత వినిపిస్తుంటే సరిపోతుంది. రెండు మైకులు పీకేస్తే దరిద్రం అయిపోతుంది అంతే. నీకు అర్థమైందా? వాడు ఏ టైంలో ఆ పెంట పెడతాడో ఆ టైంలో మనం భగవద్గీత పెట్టేస్తే సరిపోతుంది.
అర్థం.
అలాంటిది ఒక ఆ, ఒక మిషన్ లాంటిది ఉంది, గంట గంటకి భగవద్గీత శ్లోకం వస్తుంది. ఆ, అది పెట్టేయండి మీరు.
అది ఏమన్నా కాస్త ఆన్లైన్ లో దొరుకుతాయంటే దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తే.
అది ఎవరో ఉన్నారో నే- నేను ఆ నెంబర్ వెతికి పెడతాను. ఆ- వాళ్ళు ఎవరో ఉన్నారో ఆ నెంబర్ వెతికి పెడతాను. మీరు అది, ఆ, వాళ్ళని ఆ, చ- అడిగి ఎంతో ఏంటో తీసుకుని చక్కగా అది ఇంటి మీదో మన ఊళ్ళో రామాలయంలోనే పె-
ఆడ దగ్గరనే గుడి గుడి దగ్గరనే ఇంకొక వినాయకుడు గుడి ఉంది, దాంట్లో పెట్టేస్తాను.
అంతే పెట్టేయి. ఓకే, అంతే, రైట్.
లేదంటే శ్మశానం ఉంది, శ్మశానంలో పెట్టేస్తాను ఒక.
ఎక్కడైనా పెట్టు భగవద్గీత ఎప్పుడైనా. ఓకే, నేను ఇప్పుడే అది పంపిస్తాను. నాన్న నాన్న నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, నాన్న, జై శ్రీరామ్.